ఇది కేవలం ఓ పెంపుడు జంతువు కాదు, ఇదో ఫ్యాషన్ స్టార్. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
Neeraj చోప్రాతో మాట్లాడిన క్షణాలు ప్రత్యేకమని Olympic double medalist Manu Bhaker అభిప్రాయపడ్డారు. ఆమె ఎన్డీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని పంచుకున్నారు. చరిత్ర సృష్టించిన చాలా మందితో మీరు మాట్లాడారు, వాటిల్లో ప్రత్యేకమైంది ఏంటి అని ప్రశ్నించగా నీరజ్తో భేటీ అని చెప్పారు. ప్యారిస్ ఒలింపిక్స్ ముగిసిన తర్వాత నీరజ్తో మాట్లాడాను. అతను జీవితంలో ఎన్నో విజయాలు సాధించి చాలామందికి స్ఫూర్తిగా నిలిచాడు. పోటీల వేళ ఆటగాళ్లపై నెలకొనే ఒత్తిడి, మానసిక బలం ప్రాధాన్యంపై ఇద్దరం మాట్లాడుకున్నాం. ఆ సంభాషణ నన్నెంతో ప్రభావితం చేసింది. అథ్లెట్స్గా మేము ఒకేలాంటి అనుభవాలను, సవాళ్లను ఎదుర్కొంటున్నట్టు అర్థమైంది అని మను చెప్పింది. ఒలింపిక్స్లో తొలి పథకం సాధించిన సందర్భం తన జీవితంలో సంతోషకరమైందని మను చెప్పుకొచ్చింది. ఆ క్షణంలో భావోద్వేగాలు దేశానికి ప్రాతినిధ్యం వహించడం, నా కుటుంబం, మిత్రుల సహకారం మర్చిపోలేనివన్నారు. యోగాతో తన రోజువారీ స్కెడ్యూల్ మొదలవుతుందన్నారు. తాను షూటర్ కాకపోతే టీచర్ అయ్యేదాన్నని వెల్లడించారు. ఇక చీట్ మీల్ కింద పిజ్జా తినడమంటే తనకు చాలా ఇష్టమని, బ్యాడ్మింటన్ స్టార్ పివి సింధు తనకు రోల్ మోడల్ అని చెప్పారు. ప్యారిస్ ఒలింపిక్స్ సందర్భంగా neeraj chopra, Manu Bhakerకు సంబంధించిన ఓ వార్త ఇటీవల వైరల్గా మారింది. వీరిద్దరూ సన్నిహితంగా మెలగడం చర్చనీయాంశమైంది. దీంతో వీరిద్దరి మధ్య ఏదో ఉందంటూ పత్రికలు రాసేయడంతో చివరికి మను తండ్రి వివరణ ఇవ్వాల్సి వచ్చింది. తనింకా చిన్న పిల్లేనని ఆయన చెప్పారు. తాజా ఇంటర్వ్యూలో మను తాను నీరజ్తో పోటీల్లో మానసిక ఒత్తిడిపై మాట్లాడినట్లు చెప్పి క్లారిటీ ఇచ్చారు.